Welcome to Sai Poojitha Rythu channel. Pebbair గ్రామంలో జరిగిన ఆరుపళ్ళ విభాగం, కేటగిరీ విభాగం మరియు సీనియర్ విభాగం జతల బండ్లండి. ఇది వచ్చేటప్పటికి సీనియర్ విభాగం బండి అండి. ఈరోజు అంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన జరిగిన సీనియర్స్ విభాగం బండి అండి ఇది. ఇది సీనియర్ బండ. ఇవన్నీ పాత బండ్లు అండి, కొత్త బండ్లు కాదు. నెక్స్ట్ ఇది టచ్ పళ్ళు, అదే నాలుగు పళ్ళు అనుకుంటా. ఇది వచ్చేటప్పుడు కేటగిరీ బండి అండి. ఇవి పాత బండ్లు అండి, బాగా బారు ఉన్నాయి.
యాదన్నా ఛానల్
సాయి పూజిత రైతు
కొత్త కొత్తగా ఐదు సంవత్సరాలు ఉందా?
లేదన్నా ఐదు సంవత్సరాలు అయిందా. ఇవి వచ్చేటప్పటికి ఆరు పళ్ళ బండ. ఇవే అండి బండ్లు. ఇది పెబ్బేరు గ్రామంలో జరిగిన ఆరు పళ్ళు కేటగిరీ సీనియర్స్ విభాగం జత బండ్లు ఇవి. ఏంటంటే ఇది కేటగిరీ, అది ఆరు పళ్ళు అయి ఉండాలి ఏమో.